జై srirama. ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఫోటోలో మీరు చూస్తున్న వ్యక్తి ఎవరో తెలుసా మీకు? వీరు రాముడు జన్మించిన స్థలం వేదాల నుండి ఆధారం చూపిన మహానుభావుడు. రాముడు అయోధ్యలోనే జన్మించాడు అని వేదాల నుండి రుజువు సుప్రీంకోర్టుకి చూపించిన మహానుభావుడు అన్నమాట. మరి వీరి గురించి, వీరి ప్రత్యేకత ఏంటి అనేది మనం తెలుసుకుందాం. వీరికి 2 నెలల వయసులోనే కంటి చూపు కోల్పోయిన వ్యక్తి, 22 భాషలలో పండితుడు, 80 గ్రంథాలకు పైగా సంకలనం చేసిన కవి, రచయిత. వీరి పేరు రాంభద్రాచార్య గారు. వేద పురాణ పారాయణంతో సుప్రీంకోర్టులో ayodhyaకు అనుకూలంగా సాక్ష్యం ఇచ్చారు. ఈ అభిప్రాయం సుప్రీంకోర్టులో ఉంది. ధర్మ చక్రవర్తి, తులసి పీఠం వ్యవస్థాపకుడు పద్మవిభూషణ్ రాంభద్రాచార్య గారు srirama janmabhoomiకి అనుకూలంగా హాజరయ్యారు. వీరికి అనుకూలంగా లేఖనాల నుండి ఆధారాలు ఇవ్వాలి. మరి న్యాయమూర్తి కుర్చీలో కూర్చున్న వ్యక్తి ముస్లిం. ఆయన కోర్టులోకి వెళ్ళిన వెంటనే ఆ జడ్జి గారు అడుగుతున్నారనమాట, మీరు ప్రతి దానిలో వేదాల నుండి రుజువు అడుగుతారు కాబట్టి ayodhyaలోనే ఆ ప్రదేశంలోనే శ్రీరాముడు జన్మించాడని వేదాల నుండి రుజువు ఇవ్వగలరా అని చెప్పేసి న్యాయమూర్తి గారు అడుగుతున్నారు. అప్పుడు జగద్గురు రాంభద్రాచార్య గారు దానికి జవాబుగా నేను ఇవ్వగలను సార్ అని ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ఇలా చెప్తున్నారు. ఋగ్వేదంలోని జైమిన్య సంహిత నుండి కోట్ చేయడం ప్రారంభించాడు. దీనిలో ఒక నిర్దిష్ట ప్రదేశం నుండి దిశ మరియు దూరం, సరయూ నది యొక్క వివరాలు ఖచ్చితంగా ఉన్నాయి. srirama janmabhoomi యొక్క స్థానం కూడా అక్కడ చెప్పబడింది. కోర్టు ఆదేశాల మేరకు జైమిన్య సంహితను తెప్పించారు మరియు అందులో ఆయన పేర్కొన్న పేజీ నెంబర్ తెరిచి అన్ని వివరాలు సరైనవైనా కావా అని సరిచూసుకోగా అవన్నీ కూడా సరైనవే అని గుర్తించబడ్డాయి. అంటే రాంభద్రాచార్య గారి యొక్క ప్రకటనా తీర్పును హిందువుల వైపు మళ్లించింది. ముస్లిం న్యాయమూర్తి కూడా దీనికి అంగీకరించారు. ఈరోజు నేను భారతీయ జ్ఞానం యొక్క అద్భుతాన్ని చూశాను అని చెప్పి భౌతికంగా కళ్ళు లేని వ్యక్తి వేదాలు మరియు గ్రంథాల యొక్క విస్తారమైన పరిమాణం ఎలా ఉటికించబడింది అని చెప్తున్నారు. ఈ జడ్జి గారు ఆశ్చర్యపోయారనమాట, కళ్ళు లేని వ్యక్తి ఇవన్నీ ఎలా చెప్పగలుగుతున్నాడు అని.
ఇది దైవిక శక్తి కాకపోతే ఏమిటి అని చెప్పగా దానికి రాంభద్ర గారు ఇలా చెప్తున్నారు. నేను 2 నెలల వయసులో కంటి చూపును కోల్పోయాను. ఈరోజు 22 భాషలు మాట్లాడతాను. 80 గ్రంథాలు వ్రాయబడ్డాయి నా చేత. సనాతన ధర్మం ప్రపంచంలోనే పురాతన ధర్మం అని చెబుతారు. వేదాలు మరియు పురాణాల ప్రకారం దేవుడు ఈ విశ్వాన్ని సృష్టించినప్పటి నుండి సనాతన ధర్మం ఉంది. తరువాత దీనిని ఋషులు మరియు సన్యాసులు ముందుకు తీసుకువెళ్లారు. అదేవిధంగా 8వ శతాబ్దంలో శంకరాచార్యులు గారు వచ్చారు. ఆయన సనాతన ధర్మాన్ని పెంపొందించడంలో సహాయపడ్డారు. పద్మవిభూషణ్ రాంభద్రాచార్య తన వైకల్యాన్ని ఓడించి జగద్గురు అయిన సన్యాసికి చెందినవాడు. జగద్గురు రాంభద్రాచార్య చిత్రకూటంలో నివసిస్తున్నారు. అతని అసలు పేరు గిర్ధర్ మిశ్రా. అతను ఉత్తరప్రదేశ్లోని జౌన్సూర్ జిల్లాలో జన్మించాడు. రాంభద్రాచార్య ఒక ప్రముఖ పండితుడు, విద్యావేత్త, బహుభాషా రచయిత, ఉపన్యాసకుడు, తత్వవేత్త మరియు హిందూ ధర్మ నాయకుడు. రామానంద సాంప్రదాయముకు చెందిన ప్రస్తుత నలుగురు జగద్గురు రామానందాచార్యులలో ఆయన ఒకరు. 1980 నుండి ఈ స్థితిలో ఉన్నారు వారు. జగద్గురు రాంభద్రాచార్య గారు వికలాంగుల విశ్వవిద్యాలయ స్థాపకుడు మరియు చిత్రకూటంలోని తులసీదాస్ పేరిట స్థాపించబడిన తులసి పీఠం అనే ధర్మ మరియు సామాజిక సేవకు జీవితకాల ఛాన్సలర్. జగద్గురు రాంభద్రాచార్య గారికి కేవలం 2 నెలల వయస్సు ఉన్నప్పుడు అతని కంటి చూపు పోయింది. అతను పాలిగ్లోట్ మరియు సంస్కృత, హిందీ, అవధి, మైథిలి వంటి 22 భాషలతో సహా అనేక భాషలలో కవి మరియు రచయిత. 4 పురాణాలు, సంస్కృతంలో 2 మరియు హిందీలో 2, మొత్తం 80కి పైగా పుస్తకాలు మరియు గ్రంథాలను ఆయన రచించారు. తులసీదాస్పై భారతదేశపు ఉత్తమ నిపుణులలో ఒకరిగా ఆయన లెక్కించబడ్డారు. చూపు రావడం కోసం రోహధాన్యాలు పేలడానికి డాక్టర్ గిరిధర్ కళ్ళలో వేడి ద్రవాన్ని ఉంచారు. కానీ రక్తస్రావం కారణంగా గిరిధర్ కంటి చూపును కోల్పోయాడు. వారు బ్రెయిలీ లిపిని చదవలేరు, వ్రాయలేరు కూడా, లేదా ఉపయోగించలేరు దానిని. వారు కేవలం వినడం ద్వారా మాత్రమే నేర్చుకుంటారు మరియు మాట్లాడటం ద్వారా వారు కూర్పులను వ్రాస్తారు. 2015వ సంవత్సరంలో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్తో సత్కరించింది.
ఇది అండి మరి రాముడు జన్మించిన స్థలం వేదాల నుండి ఆధారం చూపిన రాంభద్రాచార్య గారికి మనందరం కూడా ఒక్కసారి నమస్కరిద్దాం, పాదాభివందనం చేద్దాం. జై శ్రీరామ్. నా ఆడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గురుదేవ దత్త ఆడియోస్ సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్నటువంటి బెల్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి ఆడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. జై శ్రీరామ్. అందరికీ ఒక చిన్న మనవి అండి. శ్రీరామనామం అంటే రామకోటి రాసేవారికి, రాయాలి అనుకునే వారికి ఒక మంచి అవకాశం. మా తమ్ముడైనటువంటి రమేష్ గారు రామభక్తులు ఎవరైతే ఉన్నారో, రామనామం ఎవరైతే రాయాలి అని అనుకుంటున్నారో వారందరికీ కూడా ఉచితంగా శ్రీరామనామం పుస్తకములను ఇస్తారు. కనుక మీలో ఎవరైనా రామనామం రాయాలి అనుకుంటే, రాసేవారు పుస్తకాలు కావాలి అని అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో కూడా ఫోన్ నెంబర్ ఇస్తాను. వారి పేరు రమేష్ అండి. ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే వారు మీకు పుస్తకాలు పంపిస్తారు. జై శ్రీరామ్.